ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ విశ్వ మానవాళి శ్రేయస్సుకై ఈ రోజు దేశవ్యాప్తంగా నిర్వహించబడుతున్న విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాల గురించి ఏకశిలా నగర్ విశ్వకర్మ యజ్ఞ ప్రాంగణం నుండి అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షులు రాచమల్ల పున్నమాచార్యులు కార్యక్రమం నిర్వాహకులతో మా మెట్రో న్యూస్ యాంకర్ అనుష.
ఉత్సవాలు ఏ విధంగా అయితే జరుగుతాయో దానికన్నా ఎక్కువ ఉన్నతమైనటువంటి యజ్ఞ కార్యక్రమాలు ఇవి యజ్ఞ కార్యక్రమాలు కదా. కనుక మహోత్సవం జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్త దేశ దేశ దేశవ్యాప్తంగా కూడా జరుగుతాయి. మోదీ గారు కూడా ఇవాళ ఈరోజు ప్రకటించడం తెలుసు, మీకు ఐడియా ఉందో లేదో?
ఐడియా ఉంది.
మీకు ఐడియా ఉంది కదా. విశ్వకర్మ మన ప్రధానమంత్రి పుట్టినరోజు ఇదే రోజు, విశ్వకర్మ యజ్ఞం రోజు ఇదే రోజు, మన తెలంగాణ విమోచన దినం తెలంగాణ విమోచన దినం కూడా ఇదే రోజు సెప్టెంబర్ పదిహేడు.
ఓకే.
మూడు మూడు ఉత్సవాలు ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. కనుక ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు ప్రజా శ్రేయస్సు కొరకు, లోక రక్షణ కొరకు జరిగేటువంటి మహాయజ్ఞాలు. ఈ మన మన ఏదో ఇక్కడ చేసేటి కావు, పంచభూతాత్మకమైనటువంటి నవగ్రహాలటువంటి సూర్యచంద్రులుగా మొత్తం లోకం కొరకు చేసేటువంటి యజ్ఞాలు ఇవి.
అందరి కోసం.
ప్రజల కొరకు, లోక సర్వే జన సుఖినోభవంతనే ఆలోచనతోటి ఇవి చేసేటువంటి మహాయజ్ఞాలు ఇవి. మామూలు యజ్ఞాలు కావు. ఇక ప్రజలకు తెలియదు. ప్రజలకు తెలియపరచడానికి ఈరోజు జరిగే ప్రయత్నం బాగా తీవ్రంగా చేస్తున్నాం మేము. వచ్చే సంవత్సరం వరకు మొత్తం ప్రజలతోటి చేయిస్తాం ఇవన్నీ. ఇప్పుడేమో చిన్నగా చేస్తున్నాం కదా, వచ్చే సంవత్సరం వరకు ప్రజలతోటి చేయించేటువంటి ప్రణాళిక తయారు చేసినాము, అది అమలు చేస్తాం.
ఇప్పటి వరకు అయితే సంఘ పెద్దల వరకు, నెక్స్ట్ ఇయర్ నుండి ప్రజలతోటి.
సంఘ పెద్దల వరకే జరుగుతున్నది. ఆ నెక్స్ట్ ఇయర్ నుండి మొత్తం ప్రజలతోటి, ఆ మొత్తం ప్రజలు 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 చేయాలి. ఇప్పుడు మన గణపతి ఉత్సవాలు ఎవరు చేస్తున్నారు?
అవును. గణపతి ఉత్సవాలు అందరం కలిపి.
ఎవరు చేస్తున్నారు? అందరం కలిపి ప్రజలు చేసుకుంటున్నారు.
అవును.
మరి ఇది కూడా అంద అందరు చేసుకోవాలి, ప్రజలు చేసుకోవాలి గట్ల ప్రజలే చేసుకోవాలి.
సో విశ్వకర్మ యజ్ఞం కూడా అందరు చేయాలనే చెప్పారు. అవును, ప్రజలే చేసుకో,
ఇప్పుడు మన గాలి, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు వీళ్ళందరికీ నవగ్రహాలు కావాలంటే ఎవరు చేయాలి?
అందరు కలిసి చేయాలి.
అవన్నీ రక్షణ ఉంటేనే మనం రక్షణ ఉంటాం.
అవును.
జీవకోటి రక్షణగా ఉంటుంది.
అవును.
కనుక జీవకోటి రక్షణగా ఉంటేనే మనందరం బ్రతుకుతాం.
అవును.
ఎవరికో దేవుడని వీడని వాడని పూజిస్తే దేం రాదు.
అవును.
కనుక జీవకు మొత్తం సృష్టికి చేసే యజ్ఞాలు విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు. గాయత్రి మాత అంటే ఎవరమ్మా? మీకు ఐడియా ఉందా ఏమన్నా?
సార్,
గాయత్రి మాత అంటే ఎవరు ఐడియా అంటే ఎవరు?
గాయత్రి మాత.
విశ్వకర్మ గాయత్రి ఎవరు?
విశ్వ అవును.
విశ్వకర్మ గాయత్రి గాయ గాయత్రి మాత అంటే ఎవరు?
ప- ఓ ప్రకృతి.
ప్రకృతి. మొత్తం సృష్టి సృష్టికి సంబంధించిన ప్రకృతి. విశ్వకర్మ అంటే విశ్వం ప్లస్ విశ్వం ప్లస్ కర్మ.
విశ్వం మొత్తం.
విశ్వం ప్లస్ కర్మ ఏమైంది?
విశ్వకర్మ.
విశ్వకర్మ. ఇది మొత్తం టోటల్ విశ్వం ప్లస్ కర్మ విశ్వకర్మ. ఆ విశ్వకర్మ గాయత్రి మాతలు అంటే ప్రకృతి, టోటల్ విశ్వం.
ఓకే.
ఈ సృష్టికి చేసే పంచభూతాత్మకమైనటువంటి ఈ సృష్టికి చేసేటువంటి యజ్ఞ మహోత్సవాలే విశ్వకర్మ మహోత్సవాలు.
విశ్వం మొత్తం. విశ్వకర్మ.
కలాలంటే అందరూ ప్రజలు చేసుకోవాలి, జీవకోటి చేయాలి, అందరం కూడా ఆరాధించుకునేటువంటి గట్ల అవి మనం వచ్చే సంవత్సరం అట్లా చేస్తామమ్మా.
ఓకే. మీ పేరేంటి సార్?
నా పేరు రాచమల్ల పున్నమాచార్య గారు.
రాచమల్లు.
అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అనే ఒక వ్యవస్థ పక్షాన మేము పనిచేస్తున్నాము.
ఓకే.
ఓకే. సో సంఘ పెద్దలు ఆ, విశ్వకర్మ ఆ, రాచమల్ల గారు ఏం చెప్పారంటే, సో మనకి ప్రతి సంవత్సరం ఆ, విశ్వకర్మ మహాయజ్ఞాన్ని సో వాళ్ళ ఫ్యామిలీ కోసమే కాకుండా అందరి కోసం, ప్రకృతి, సో అంద అన్ని పంటలు ఎలా జరగాలి, ఎలా ఉండాలనేది అందరికీ ఎలా తెలుసుకోవాలనేది బాగా చెప్పారు మనకి. సో I- ప్రతి సంవత్సరం కూడా అలానే చేసుకోవాలి, జనాలలోకి తీసుకురావాలని చెప్పేసి ఆయన ఆవేదనతో మొత్తం అన్నీ ఆ, క్లుప్తంగా చెప్పారు మనకి. ఈ విశ్వకర్మ జయంతి మహాయజ్ఞంలో ఆ, దంపతుల దంపతులందరూ పాల్గొన్నారు. సో ఎలా జరుపుకుంటున్నారు అనేది పెద్దలను అడిగి తెలుసుకుందాము ఒకసారి మీరు.
ఈరోజు విశ్వకర్మ యజ్ఞం సందర్భంగా మేము ప్రతి సంవత్సరము ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇరవై ఆరు సంవత్సరాల నుండి యజ్ఞం జరుపుకుంటున్నాము. ఈ యజ్ఞం జరపడం వలన విశ్వ మానవాళి సుఖశాంతుల కోసం వర్ధిల్లాలని ఆ విశ్వకర్మ భగవాన్ని మరియు ఆ గాయత్రీదేవి మాతను కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఘనంగా జరుపుకుంటూ భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మందికి అన్నదాన కార్యక్రమం కూడా చేసుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. మరియు ఈ ఏకశిలా నగర్ కాకుండా భక్త మహాశయులు అందరూ కూడా వాడవాడలా మాకు అన్ని విధాలుగా దాత రూపే కానీ విరాళంగా కానీ లేకుంటే అన్ని విధాల సహాయ సహకారాలు అందించుకుంటూ ఈ యజ్ఞ కార్యక్రమానికి మాకు చేయూతనిచ్చి అన్ని విధాలా సహకరించి చేయాలని కూడా దాంతో కూడా మేము ఇంకా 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 ఎన్ని రోజులు కానీ ఎన్ని సంవత్సరాలు కానీ ఇదే విధంగా ఇంకా మహా ఎక్కువ కూడా జరపడానికి కృతనిశ్చయంతో ఉన్నాము. కానీ కావున భగవంతుని ఆశీస్సులు కృపలు ఏకశిలా నగర్ కాకుండా భక్త కోటికి మొత్తము అందించాలని కోరుతూ ఆ విశ్వకర్మ భగవాన్ని కోరుకుంటూ ఈ విధంగానే జరపాలని కోరుకుంటున్నాం.
ఆ, మహాయజ్ఞాన్ని నిర్వహించిన అఖిల్ శర్మ గారిని సో వాళ్ళ తన మాటల్లో ఏం చెప్తారో విందాం మనము.
విశ్వకర్మ బ్రహ్మణే నమః, వేద గాయత్రి దేవతాయ నమః. ఈరోజు ఏకశిలా నగరంలో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవ శోభమానంగా నిర్వహించడం జరిగింది. కనుక సుమారుగా ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని ఎంతోమంది భక్తులు వేలాదిగా భక్తులుగా తరలి కూడా వచ్చేసి యజ్ఞ మహోత్సవాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా సృష్టి స్థితిలయ తిరోధానుగ్రహ అంటే సృష్టిలో ఏ జీవము లేనప్పుడు, సృష్టి లేనప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు సాక్షాత్ విశ్వకర్మ అవతారములో సృష్టిలో ఉద్భవించి తనకు తానుగా పంచభూతాలను పంచమహాశక్తులను అన్నింటిని కూడా తాను తానుగా స్వయంగా సృష్టించినాడు. అటువంటి విశ్వకర్మ పరమాత్ముని యొక్క స్మరణ చేసుకుంటూ స్వామివారికి అతి ప్రీతకరమైన అతి ముఖ్యమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతిగా నిర్వర్తించుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క మానవాళందరికీ కూడా విశ్వకర్మ పరమాత్ముడి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేయాలని కోరుకుంటూ ఏకశిలానగర వాసులందరూ కూడా లోక కళ్యాణార్థం స్వలాభం లేకుండా లోక కళ్యాణార్థం కూడా ఈ యొక్క పుణ్యం అందరికీ చేకూరాలని కోరుకుంటూ ఈ యొక్క మహాయజ్ఞ యాగాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. కావున వారికి అదేవిధంగా సంపూర్ణ మానవాళికి సంపూర్ణ అనుగ్రహం కోరుకుంటూ విశ్వకర్మ భగవాని వారికి నమస్కారం తెలియజేస్తూ జై బోలో శ్రీ మహావిరాట్ విశ్వకర్మ భగవానికి, వేదగాయత్రి అమ్మవారికి.
నా పేరు నా పేరు కొండోజు వీరాచారి అండి.
మీ పేరేంటి సార్?
నేను ఈ ఏకశిలా నగరు ఈ వ్యవస్థాపక అధ్యక్షుని మరియు ఇప్పుడు జిల్లా అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్లో జిల్లా అధ్యక్షునిగా చేస్తున్నాను. మా గురువు గారు వ్యవస్థాపక అధ్యక్షుడు రాచమల్ల పున్నమాచార్య గారు ఆధ్వర్యంలో మేము దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళ కానించని ఈ సంఘం నడిపించుకుంటూ ఇప్పుడు ఈ యొక్క ఇది ఇరవై ఆరో సంవత్సరం ఈ విశ్వకర్మ గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవం మేము చేసుకుంటూ ప్రతి వాడల, ప్రతి గ్రామాన, ప్రతి మన మండలాలలో తెలియపరుచుకుంటూ మేము అందరూ అన్ని ఊళ్ళల్లో అందరూ చేయాలనే తపనతోటి మా మా రాచమల్ల పున్నమచారి మన మన ఆధ్వర్యంలో మేము కూడా ఊరూరున్న గ్రామ గ్రామం తిరిగి వాళ్ళకు చెప్పుకుంటూ మేము కూడా నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడు ఈ వరంగల్ సిటీలో జిల్లాలో దాదాపు ఒక ముప్పై నలభై ఏరియాలలో చేస్తున్నారు, నిర్వహించరింది. ఇంకా వచ్చేసారి ఇంకా మొత్తం ఫుల్ మన దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరచాలి. ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి గవర్నమెంట్ కూడా దీన్ని సెలవు దినంగా పాటించాలి. మోడీ గారు కూడా పుట్టినరోజు సంతోషం, మళ్ళీ పోతే తెలంగాణ విమోచనం, అదేవిధంగా మన విశ్వకర్మ గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవం పది సెప్టెంబర్ పదో తారీఖు అంటే ఘనంగా ఇది ఎంతో పండగ, తెలంగాణ యావత్తు పండగ చేసుకొని ఇంత చేసుకున్నందుకు మేము గర్వకారణం ఉన్నది. మాకు మా యొక్క ఉల్లి వెంకటేశ్వర గారు కూడా మాకు ఈ విశ్వకర్మ జయంతి కూడా మాకు ఎన్నోసార్లు దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. మేము కూడా అతనితో చే ముందుకు పోయే ప్రయత్నం. ఇప్పుడు మా ఏకశిలా నగర్ మా కమిటీ అందరికీ ధన్యవాదాలు, మాకు సహకరించుకుంటూ మాకు అదేవిధంగా ఒక ఇరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు చేయబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవాలి. అందరూ ప్రజలందరూ ఆయురారోగ్యంగా ఉండాలని మేము కూడా విశ్వకర్మ గాయత్రి మాతలను వేడుకుంటున్నాం. సెలవు.
సో సంఘ పెద్దలు మహాయజ్ఞ విశ్వకర్మ మహాయజ్ఞం గురించి మనకంతా వివరించారు. సో వాళ్ళ తపన ఏంటంటే ప్రజలందరికీ వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఇంతలే కాకుండా ఇంకెక్కువ జరగడానికి వాళ్ళు ఆశిస్తున్నారు. ఏదైతే మీరు ఇది చెప్పారో మాకు మహాయజ్ఞం గురించి, సో మీకోసమే కాకుండా ప్రజల కోసం, పంచభూతాల కోసం, సృష్టి కోసం మీరు చేస్తున్నారు కాబట్టి మా మెట్రో ఉదయం ద్వారా కూడా మేము ప్రజలందరికీ తెలియజేయడం కోసమే మేము ప్రయత్నిస్తున్నాము. ఇంకా పెద్ద ఎత్తున ఇది జరగాలని కోరుకుంటున్నాము ప్రతి సంవత్సరం నుండి. నమస్కారం. Thank you sir.
బోలో విరాట్ విశ్వకర్మ భగవానికి, బోలో శ్రీ మహావిరాట్ విశ్వకర్మ భగవానికి, బోలో శ్రీ మహావిరాట్ విశ్వకర్మ భగవానికి.